హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పందలపాక అప్పారావు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని పరిచయం చేస్తున్నానండి. రాజమండ్రిలో చాలా ఫేమస్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. చాలా ఈజీ అండి. జీలకర్ర 1 టీ స్పూన్ తీసుకున్నాను, ఆవాలు 1 టీ స్పూను, కరివేపాకు 1 కప్పు నిండా అండి, కస్తూరి మేతి 2 టీ స్పూన్లు, సొంటి 1 టీ స్పూను, మిరియాలు 1 టీ స్పూను, ఎండుమిర్చి 8 లేక 10 ఎండుమిర్చి, ధనియాలు 2 టీ స్పూన్లు, పట్టా 2 ఇంచెస్ అండి, 2 ఇంచెస్, యాలక్కాయలు 3 లేక 4, లవంగాలు కూడా 4 లవంగాలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా డ్రై ఫ్రై చేసుకోవాలండి. డ్రైగా అంటే ఆయిల్ లాంటివి ఏది కూడా యాడ్ చేయకుండా బాగా కొంచెం కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక బాండలు పెట్టుకొని అందులో ఆయిల్ లాంటిది ఏది యాడ్ చేయొద్దండి. ఎండుమిర్చి ఫస్ట్ వేసుకున్నాను. ఎండుమిర్చి, ధనియాలు, పట్ట, లవంగ, యాలక్కాయలు మాత్రానికి యాడ్ చేస్తున్నాను. అంటే సొంటి, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడాను ఇవి కొంచెం వేగిన తర్వాత యాడ్ చేస్తానండి. ఎందుకంటే ఎండుమిర్చి, ధనియాలు వేగడం కొంచెం టైం తీసుకుంటుంది. అందుకోసం ఫస్ట్ ఇంతవరకు అంటే పట్ట, లవంగ, ఎండుమిర్చి ఇవి మాత్రానికి వేసి సిమ్లోనే పెట్టి వేయిస్తున్నానండి. సిమ్లో పెట్టి వేయిస్తే అండి మసాలా మంచి టేస్ట్ వస్తుంది ఎప్పుడైనా సరే. సాజీరా ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నానండి. ఆవాలు కూడా నేను ఇంకా యాడ్ చేయలేదు. ఒక 2 మినిట్స్ ఇవి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత యాడ్ చేస్తున్నాను. ఆవాలు యాడ్ చేశానండి. ఆవాలు, మిరియాలు ఇప్పుడు యాడ్ చేశాను. కొంచెం కలర్ మారాలండి ఇవన్నీ కూడాను. జీలకర్ర కూడా అండి. ఇవన్నీ కొంచెం తొందరగా వేగుతాయి కాబట్టి ధనియాలు, మిరపకాయలు వేగిన దాకా కొంచెం వెయిట్ చేశాను అన్నమాట, ఒక 50%. ఇప్పుడు ఇంకొక 5 నిమిషాల్లో దింపేస్తాము అనంగా సొంటి, కస్తూరి మేతి యాడ్ చేసుకోవాలండి. కస్తూరి మేతి, సొంటి తొందరగా వేగిపోతుంది. అందుకని మరీ ఎక్కువసేపు వేగకూడదండి, అంటే కలర్ అంటే మాడిపోతుంది అనమాట, పొడి కదండి. ఇవి మిరపకాయలన్నీ వేగాయి, ఇంకా మనం దింపేస్తున్నాము అన్నంగా ఒక 2 మినిట్స్ ముందు మాత్రానికి మనం యాడ్ చేయాలి. వేగాయండి. ఇవన్నీ కూడా మెత్తగా మిక్సీ కొట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనము చికెన్ నీళ్లు పోయి ఉత్త నీళ్లు కల్లుప్పు మాత్రానికే వేసి ఉడకబెట్టుకుంటున్నానండి. 50% ఉడికితే చాలండి, మరీ మెత్తంగా ఏం అవసరం లేదు. ఉడికిన తర్వాత ఈ నీళ్లు చికెన్ని వేరు చేసేయాలి. ఆ నీళ్ళు ఇంకా అవసరం లేదండి. చికెన్ని మాత్రానికే సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం ఉడికితే చాలండి. నాకు ఉడికిందనమాట. కొవ్వు ఎక్కువ ఉన్నట్టుందండి, అందుకే పైకి తేలింది చికెన్లో. ఇదిగోండి ఉడికింది, ఇంకా ఓకే. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ తీసుకున్నానండి. 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకున్నాను. 3 పెద్ద సైజు ఆనియన్స్ సన్నగా పొడవుగా కట్ చేసుకున్నానండి.
మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఆనియన్స్ కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోవచ్చండి. మీరు తినే గ్రేవీని బట్టి ఉంటుందన్నమాట. మసాలా 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నానండి. ఇప్పుడు 1 బై 1 వేసుకుంటా వేయించుకుంటా ఉండడమేనండి. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. కారం ఒక హాఫ్ టీ స్పూన్ మాత్రానికే యాడ్ చేశానండి. ఎందుకంటే మనం ఎండుమిర్చి వేసుకుంటున్నాము, మిరియాలు యాడ్ చేస్తున్నాము, అవన్నీ కూడా చూసుకొని కారపొడి యాడ్ చేసుకోవాలి. టమాటా ప్యూరీ అండి, ఒక 3 టమాటాలు బాగా మెత్తగా మిక్సీ కొట్టి ఆ ప్యూరీని వేసుకున్నాను. జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచితే చాలండి, మరీ ఏమి ఎక్కువ వేగనవసరం లేదు. ఇప్పుడు ఉడకబెట్టుకున్న చికెన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలండి. సిమ్లోనే పెట్టి మధ్య మధ్యలో కలిపెట్టుకుంటా ఉండాలండి. ఆల్రెడీ 50% ఉడికుంది. మనం సిమ్లో మూత పెట్టి మధ్య మధ్యలో కలిపెట్టుకుంటా చూసుకోవాలి చికెన్ని. నేను సాల్ట్ ఆల్రెడీ చికెన్ ఉడికేటప్పుడు యాడ్ చేస్తున్నానండి. దీనిలో ఇంకొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేశాను. కరివేపాకు ఒక కప్పు నిండా యాడ్ చేశానండి. మంచి సువాసనతో చాలా బాగుంటుంది, చికెన్కి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు బగారా రైస్ కోసము రైస్ కుక్కర్ పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ తీసుకొని ఒక చిన్న సైజు ఆనియన్ తీసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. ఇది వేగిన తర్వాత మసాలాలన్నీ అండి, అంటే పట్టా, లవంగ, యాలక్కాయ, జాపత్రి ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనము కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఒక కప్పు, అంటే మీ కారానికి తగ్గట్టు అనమాట. అవన్నీ కూడా యాడ్ చేసుకొని కొంచెం బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. పుదీనా, కొత్తిమీర మెయిన్, అది వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నానండి. ధనియాల పొడి వేస్తేనే మంచి టేస్ట్. ఒక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. కొంచెం డీప్ ఫ్రై అవ్వాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది, మంచి సువాసన అండి. ఒక పక్క చికెన్ వేగుతూ ఉందండి. ఆ చికెన్ని కలిపెడుతూ ఉంటే మంచి సువాసన అనమాట, చాలా బాగుంది. చూడండి, మనం మూత పెట్టుకుంటా మధ్య మధ్యలో కలిపెట్టుకుంటా ఇంకొంచెం, అంటే నేను నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ కూడాను ఇంకొంచెం బాగా మెత్తగా అయ్యేటట్టుగా చూస్తానండి. ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. చికెన్ ముక్క ఎప్పుడైనా సరే బాగా మెత్తగా కుక్ చేయాలండి. వెజిటేబుల్స్ మనం వేరే కర్రీస్ ఏమైనా వండేటప్పుడు కొంచెం హాఫ్ బాయిల్ చేసుకున్నా పర్వాలేదు. ఇదిగోండి, ఒక 1 అవర్ ముందే రైస్ నేను నానబెట్టి పెట్టుకున్నాను. ఎప్పుడైనా సరే రైస్ నానితేనే మంచి టేస్ట్ వస్తుందండి. అంటే మెతుకులు మెతుకులుగా చాలా పర్ఫెక్ట్గా బాగా ఉడుకుతుంది. నేను కల్లుప్పు యాడ్ చేసి మూత పెట్టి ఆన్ చేసేసానండి రైస్ కుక్కరు. ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి చికెన్, అది వేగింది, ఉడికింది బాగా అన్న తర్వాత మసాలా వేసి కలిపెట్టుకున్నానండి. కలిపెట్టుకున్న తర్వాత దీనిలోకి ఒక కప్పు నిండా అండి, కొంచెం ఒక 5 నిమిషాలు మూతబెట్టి వేగిన తర్వాత ఒక కప్పు నిండా కొత్తిమీర, పుదీనా యాడ్ చేస్తున్నాను. నాకు సాల్ట్ ఇంకా కొంచెం తక్కువ అనిపించింది, అందుకే యాడ్ చేశాను. ఒక కప్పు నిండా కొత్తిమీర, పుదీనా యాడ్ చేస్తున్నాను. దండిగా యాడ్ చేయండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది, మంచి సువాసన అండి.
నేను కలిపెడతా ఉంటే ఆ మసాలా అదంతా కూడాను చాలా మంచి ఫ్లేవర్ వస్తూ ఉంది. ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఈ మాత్రం వేగితే చాలండి, చాలండి. చాలా పర్ఫెక్ట్గా వేగింది. ఇంకా అయిపోయిందండి. మనం ఇంకా దింపేసుకోవచ్చు. మసాలా పొడి కలిపిన తర్వాత జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంచితే చాలండి. కొత్తిమీర పుదీనా కూడా బాగా వేగిపోయింది. చాలా పర్ఫెక్ట్గా అయిందండి. బగారా రైస్ కూడా అయిపోయింది. చూద్దాం ఇప్పుడు. ఇదిగో చూడండి, బగారా రైస్ కూడా అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. చాలా ఫేమస్ అండి రాజమండ్రిలో. ఈస్ట్ వెస్ట్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ నుంచి కొనుక్కొని పోతారంటండి. చాలా ఫేమస్. రాజమండ్రిలో అప్పారావు గారు 5 రూపాయలకే బిర్యానీ అని చెప్పేసి పెట్టారంటండి. అప్పట్లో చాలా ఫేమస్ అనమాట. సామాన్యులు కూడా బిర్యానీ తినాలా అన్న ఉద్దేశంతో ఆయన 5 రూపాయలకే చికెన్ పీస్ బిర్యానీ అని చెప్పేసి పెట్టాడంటండి.
సినిమా నటులు కూడా వచ్చి తీసుకెళ్లే వాళ్ళంటండి. డబ్బు ఉన్న వాళ్ళకే కాదు బిర్యానీ, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా బిర్యానీ తినాలా అన్న ఉద్దేశంతో ఆయన 5 రూపాయలకే చికెన్ పీస్ బిర్యానీ అని చెప్పేసి పెట్టాడంటండి. చాలా ఫేమస్ అంట. పందలపాక అప్పారావు చికెన్ ఫ్రై పీస్ బిర్యాని అని మీరు నెట్లో నొక్కి చూడండి, చాలా ఫేమస్. యూట్యూబ్లో లేదనేసి అనుకుంటున్నాను ఈ రెసిపీ. నాకు ఎట్లా లక్కీగా దొరికిందండి మా ఫ్రెండ్ ద్వారా. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.